శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలంలోని కొత్తవలస గ్రామంలో రజకులపై దాడి చేసి ఒక మహిళ మరణానికి కారణమైన పెత్తందారులను కఠినంగా శిక్షించాలని జిల్లా రజక సంఘం సమాఖ్య ఐక్యవేదిక అధ్యక్షుడు మద్ది అప్పలరాజు డిమాండ్ చేశారు. శనివారం విజయనగరం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద వారు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో రజకులపై దాడులు ఆగడం లేదన్నారు. మహిళలపై అత్యాచారాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని, వాటి నివారణకు అట్రాసిటీ తరహాలో చట్టాన్ని తెస్తామని చెప్పిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో రజకులు కుల వివక్షకు గురవుతున్నారని, అగ్రవర్ణాల పెత్తందారుల నుంచి రక్షణ కల్పించాలన్నారు. శ్రీకాకుళంలో జరిగిన మారణ హోమంలో మరణించిన మహిళ కుటుంబాన్ని, గాయపడిన వారికి ప్రభుత్వం అండగా నిలబడి నిందితులను శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం సమాఖ్య ఐక్యవేదిక సభ్యులు, రజకులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం కొత్తవలస గ్రామంలో చాలా దారుణంగా మా రజకులపై దాడులు జరిగాయి. కానీ ఇది దుర్మార్గం. రజకులంటే చాలా చిన్నచూపు చూస్తున్నారు. అది ప్రభుత్వం వారు కూడా చాలా స్పందించి.
4వ తారీఖున శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నుండి పక్కనే కొత్త వలస గ్రామాల్లో రజకులపై దుర్మార్గంగా దాడి జరిగింది. ఆ దాడిలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. అంతేకాకుండా ఇంకా 5గురు కూడా హాస్పిటల్లో ఉన్నారు. కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి. తలలు పగలగొట్టేటట్లు, నెత్తురు కారేటట్లు కూడా అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు చేయడం జరిగింది. 2 రోజుల్లో ఒక మనిషి కూడా చనిపోయే ప్రమాదం కూడా ఉందని కూడా వార్త తెలిసింది. మరి ఈ విధంగా ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా మేము చెప్తున్నాము. మేము గట్టిగా వాళ్ళకి ఆదుకోవాలి, వాళ్ళకి ఆర్థికంగా సహాయం కూడా చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాదు, రజకులకు సామాజిక భద్రత చట్టం కూడా చేయాలని అనేక రూపాల్లో చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు అక్కడ ఉండి దాడి జరిగిన పెత్తందారులు వెంటనే అరెస్ట్ చేసి ఎవరైతే హత్యకు గురయ్యారో ఆ 6గురిని కూడా ఉరి తీయాలని కూడా చెప్తున్నాం. భారతదేశంలో, నాగరికత దేశంలో అంత దుర్మార్గంగా ఆ మహిళల పట్ల, ఆ రజకుల పట్ల, వెనకబడిన వర్గాల పట్ల వాళ్ళు దాడి చేయడం అనేది దుర్మార్గం. దీన్ని చట్టాలు, కోర్టులు కూడా ఉన్నాయి. కానీ ఆ దాడులు చేసిన వంటి వాళ్ళని ఉరిశిక్ష తీసి చేసే వరకు పోరాడతాం. వాళ్ళు ఆర్థికంగా ఆదుకోవాలి. వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఇక్కడ విజయనగరం నుండి జిల్లా రజక సంఘాల ఐక్య వేదిక కాకుండా జిల్లాలో ఉన్న రజకులు కూడగట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంఘాలు కూడగట్టి జేసీగా ఏర్పడి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని కూడా మేము తెలియజేపరుస్తాం.